తామ టీవీ న్యూస్ కి స్వాగతం తన క్లయింట్ కేసు విషయంలో స్థానిక సీఐ రఘుపతిని కలవడానికి వెళ్లగా కేసు విషయంతో నీకేం పని అంటూ ఆగ్రహంతో న్యాయవాద దంపతులు గద్దెల అమృతరావు కవితలపై తన పోలీసు సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్లోనే ఆకారణంగా న్యాయవాదులపై చేయి చేసుకుని దాడి చేయడం జరిగింది అందుకు నిరసనగా జనగామ బార్ అసోసియేషన్ నుండి తక్షిణ సీఐ ఎస్ఐని సస్పెండ్ చేయాలని అందరూ న్యాయవాదులు రేపు కోర్టు విధులు బహిష్కరించి సీఐ మరియు ఎస్ఐని సస్పెండ్ చేయాలని సస్పెండ్ చేసే వరకు విడుదల చేయమని జనగామ జిల్లా న్యాయవాదులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా అన్ని జిల్లాలో అన్ని బార్ అసోసియేషన్స్ కూడా విధులు బహిష్కరించి సంఘీభావం తెలిపాలన్నారు అందరికీ నమస్కారం నా పేరు గద్దల అమృతరావు ఐమ్ అన్ అడ్వకేట్ ఎట్ జనగాం బార్ అసోసియేషన్ అండ్ మై వైఫ్ ఆల్సో అవర్ నేమ్ ఈస్ జి కవిత సీఈస్ ఆల్సో అండ్ అడ్వకేట్ మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింట్ జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిత్తరము అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కా కాంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే సార్ పోయిన సోమవారం కంప్లైంట్ చేసినా ఇంతవరకు చర్యలు వేస్తారా అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా ఏ అక్కడ కోర్టులో చూసుకోరా మా పోలీస్ స్టేషన్లో మేము చూసుకుంటాం మా దమ్మేందో చూస్తాం అని వీళ్ళ కానిస్టేబుల్ ఎస్ఐ తిరుపతి మరియు శ్రీకాంత్ ఎస్ఐ తర్వాత మనోహర్ ఎస్ఐ ఏఎస్ఐ వీళ్ళు అందరు వాళ్ళ కానిస్టేబుల్ వాళ్ళ సిబ్బంది ఆ గన్మెన్స్ అందరూ కలిసి మేము పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుండగా మా భార్యను మైలాన్ చూడకుండా కూడా అందరూ మగవాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్నేమో లోపలికి ఎత్తుకపోయి పిడిగుద్దులు గుద్దులు గుద్ది అందులో లాకప్ దగ్గర కూర్చున్న పెట్టింది పెట్టారు ఆ తర్వాత మేము అంటే బయటికి వెళ్దామంటే కూడా నా సెల్ కూడా గుంజుకున్నారు కాబట్టి దీనిపై సిఐని సస్పెండ్ చేస్తూ ఎస్ఐని సస్పెండ్ చేస్తూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మామూలు అంటే బాధ్యతగా వెళ్ళిన అడ్వకేట్లకు సమాధానం చెప్పకుండా మాట వేసి మళ్ళీ మూకుమ్మడి దాడి చేసినటువంటి దాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళు అందరినీ సస్పెండ్ చేయాలని బాధ్యులైన అందరినీ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆ విధంగా మా మా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది మా ప్రెసిడెంట్ వారితో ఇప్పుడు డీసీపీ గారిని కూడా కలిసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది సరే దీని తర్వాత మా భారత్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడతారు మరియు మా మిస్సెస్ కూడా మాట్లాడుతుంది మీరు వినండి అందరికీ నమస్కారం అండి నేను జనగామ బార్ అసోసియేషన్ నుండి మాట్లాడుతున్నాను అండి మేము ఒక కేసు నిమిత్తం పోలీస్ స్టేషన్కి వెళ్తే మాట్లాడితే మీరు అడ్వకేట్స్ సార్ అడ్వకేట్ సార్ అని మేము మాట్లాడితే బెస్ట్ బయటికి వెళ్ళండి మీరు అని అన్నారనగా మేము బయటికి వెళ్ళాం బయటికి వెళ్ళాం కానీ విషయం చెప్పగానే బయటికి వెళ్ళండి దెంగేయండి మీరు అడ్వకేట్స్కి ఏం పని లేదు కోర్టుకు కోర్టులో చూసుకోలేదు అన్న విషయం ఉంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చిందనేసి విచక్షణ రహితంగా తిట్టారండి తిట్టి అమాంషంగా తిట్టి బయట మేము బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరు మొక్కుమడిగా దాటికి వచ్చేసి మొక్కుమడిగా దాడి చేశారండి దాడి చేసి లోపలి తీసుకుపోయి విచక్షణ రహితంగా కొట్టారండి ఒక లేడీ అడ్వకేట్ అని చూడకుండా కూడా చాలా ఘోరంగా కొట్టారండి మొత్తం ఇక్కడ శరీరంలో మొత్తం గాయాలైనయండి ఈ విషయమకై మన సి చట్టపరంగా చర్య తీసుకోవాలండి పోలీసులు చట్టపరంగా చర్య తీసుకోవాలి సిఐని ఎస్ఐని సిబ్బంది మొత్తం అంది అందరు కలిసి మొక్కుమ్మడిగా దాడి వేసారండి అందరినీ సస్పెండ్ చేశారు ఆడారండి ఈ విషయంపై జనగాం భారత్ సెషన్ అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ మేము ఉప్పమ్మడిగా వారిని ఎంక్వైరీ చేస్తే చాలా దారుణంగా కొట్టారు దారుణంగా తిట్టడం జరిగింది అది చాలా అమానుషంగా భావిస్తూ మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు భారత్ సెష్యను మేము విధులు బహిష్కరించడానికి పూర్తిగా నిర్ణయం తీసుకున్నామండి వారి ఎవరైతే బాధ్యులు ఉండో వారందరినీ పైన చట్టపరమైన సిఐ గారు ఎస్ఐ గారు మరియు కానిస్టేబుల్స్ మరి కో అక్కడున్న ఎవరైతే సిబ్బంది డ్యూటీలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అదేవిధంగా ఆల్ బార్ అసోసియేషన్ తెలంగాణ ఎంటైర్ తెలంగాణ బార్ అసోసియేషన్ అధ్యక్షులందరినీ బార్ మెంబర్లను కూడా కోరుతున్నాను ఏంటంటే రేపు తెలంగాణ వైజ్గా మొత్తము విధులు బహిష్కరించాలని కోరుతున్నానని ఈ విషయంలో వారిని సస్పెండ్ చేసి పూర్తి విచారణ జరిపి ఎస్ఐ గారిని సిఐ గారిని తర్వాత కోర్టు కానిస్టేబుల్ అక్కడ ఉన్న ఎవరైతే డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ చర్యలు సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ విధులను బహిష్కరించడానికి పూర్తి బార్ అసోసేషన్ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగిందండి ఒక ఈరోజు ఒక న్యాదుల న్యాయవాదులపై జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం ఒక న్యాయవాది తన క్లయింట్ గురించి ఒక పోలీస్ స్టేషన్కు న్యాయం కోసం వెళ్ళినందుకు న్యాయవాదులపై దాడి జరగడం ఇది చాలా అమానుష్యం కావున మా గౌరవ బార్ అసోసియేషన్లో ఈరోజు వాళ్ళు ఎవరైతే న్యాయ మా తోటి న్యాయవాదులు కాంప్లైంట్ చేయడం జరిగింది ఆ విషయం గురించి మా డీసీపీ గారు కూడా కాంప్లైంట్ చేసి వారికి తక్షణమే ఎవరైతే మా న్యాయదులపై దాడి చేసిన సిఐ కావచ్చు ఎస్ఐ కావచ్చు ఇమ్మీడియట్లీగా వాళ్ళను సస్పెండ్ చేయాలని కోరుతూ మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రేపు వీధులు బహిష్కరించి సస్పెండ్ చేసే వరకు మేము విధులలోకి పోవని మూకుముడిగా భారత అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు చెప్పారు దానికోసం మా ప్రెసిడెంట్ తరపు నుంచి భారత అసోసియేషన్ ఏదైతే ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయో ప్రతి భారత అసోసియేషన్ కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి భారత అసోసియేషన్కు ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ ధర మేము తెలియజేస్తామని కోరుకుంటున్నాం